నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మల్లెల గ్రూప్స్ ఆధ్వర్యంలో ఘనంగా అందరి క్రిస్మస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, మల్లెల సునీలమ్మ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు క్రిస్టియన్ రిఫార్మెంట్ చర్చ్ నందు ముఖ్య అతిథులుగా సిఆర్పి పాస్టర్ రవితేజ, సంఘ పెద్దలు సల్మాన్, టీడీపీ నాయకులు కదిరికోట ఆదిన్న, ఆదోని సామాజికవేత్త సలీం, ఎమ్మిగనూరు సామాజికవేత్త ఇస్మాయిల్, వికలాంగుల నాయకులు నాగరాజులు, వృద్ధులు, వికలాంగులు పాల్గొని అందరి క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యులు మాట్లాడుతూ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న ఆ యేసుక్రీస్తు ప్రభు ఆదేశించిన ఆజ్ఞ ప్రకారం సోదరుడు మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, మల్లెల సునీలమ్మ దంపతులు ఈ రోజుకు పద్దెనిమిది సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. అందులో భాగంగానే క్రిస్మస్ పండుగ రోజున నిరుపేద వృద్ధులు, వికలాంగులు కొత్త బట్టలు ధరించి సంతోషంగా ఉండాలని మంచి ఉద్దేశంతో చేస్తున్న ఈ కుటుంబాన్ని ఆ దేవుడు నిరంతరం కుటుంబానికి అండగా నిలిచి ఆశీర్వదించాలని కోరారు. అనంతరం మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, మల్లెల సునీలమ్మ దంపతులు మాట్లాడుతూ, ఒకప్పుడు ఒక మంచి దుస్తులు ధరించలేని స్థితిలో ఉన్నామని అన్నారు. అయినా ఉన్న దాంట్లో అప్పట్లో కేవలం ముప్పై మంది నిరుపేదలకు మాత్రమే దుస్తులు, ఆహారం అందించామని, ఆ దేవుడి కృపతో ఈరోజు మూడు వందల మందికి దుస్తులు, ఆహారం అందించి అందించినందున చాలా సంతోషంగా ఉందన్నారు. ఆ దేవుడి కృప, ఆ నిరుపేదల ఆశీస్సులు ఉండి ముందు ముందు మరింత మందికి సహాయం అందించాలని కోరారు. మల్లెల గ్రూప్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, మల్లెల సునీలమ్మ దంపతులు.
ఈరోజు మీ అందరికీ బట్టలు ఇచ్చే స్థితికి దేవుడు మమ్మల్ని ఎదిగించినందుకు ఈ దినాన్ని మేము చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే మా వస్త్రాలు మేము ధరించి మా తిండి మేము తింటే అది గొప్ప కాదండి. క్రిస్మస్ అంటేనే ఇవ్వటం. ఆయన ఈ లోకానికి రక్షణ ఇవ్వడానికే వచ్చాడు. ఆ రక్షణను పొందుకున్న వాళ్ళము మనం కూడా ఇతరులకి ఏదన్నా ఇవ్వగలగాలి. మనము మీ పాపాల్ని తీసివేసే పరిస్థితులు మా చేతుల్లో ఉండవు, కానీ మీ కొరకు ఏదైనా చేయగలము అంటే పండక్కి ఒక చీర, ఒక ఒక కొంచెం పట్టెడు అన్నం, ఇంతవరకే మేము చేయడంలోకి మనందరము మరణించిన తర్వాత దేవుని సన్నిధిలో కనబడాలనేది మీకు వినిపిస్తూ, దేవుని పాటలు మీకు వినిపిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము జరుపుతూ ఉంటాము. ఆ స్థితి నుంచి దేవుడు మమ్మల్ని ఈ స్థితిలో ఉంచినందుకు మీరు కూడా చేతనైన సహాయం.
ఎంతవైనా యెహోవా నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు.
ఈ కార్యక్రమాన్ని మన సోదరులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు, వదినమ్మ సునీలమ్మ గారు ఇద్దరూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా, అంటే ఈ రోజుకి పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా పేదలకు పద్దెనిమిది సంవత్సరాలు అయింది. మొదటగా మేము ముప్పై మందితో ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని నిజంగా వాళ్లకు దేవునికి మహిమాకరంగా వాళ్ళు శక్తివంతులుగా మారి ఈరోజు మూడు వందల మంది దాకా దుస్తులు పంపిణీ చేయడానికి దేవుడు సంకల్పించాడని చెప్పి ఈ సందర్భంగా రాజు గారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాడంటే దాని వెనుక ఒక శక్తివంతమైన ఆలోచన, విజయవంతం కావడానికి సహకారం మరి అన్నగారి సతీమణి వదినమ్మ సునీలమ్మ అని చెప్పి కూడా ఈసారి మరొకసారి గుర్తు చేసుకోవడానికి నేను ఎంత వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎమ్మిగనూరులో అనుసరించే వాళ్ళల్లో మన సోదరులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గ్రంథాలు చాలా చదువుతుంటాం, అందరూ చదువుతుంటాం. కానీ మత గ్రంథాల్లో చదివిన దాన్ని ఆచరణ చాలా తక్కువ మంది చేస్తుంటారు. దానిలో భాగంగానే అన్న ప్రతి సంవత్సరం అన్నగారు చెప్పినట్టు పద్దెనిమిది సంవత్సరాలు.
మానవుడు ఆచరించాల్సిన కొన్ని సిద్ధాంతాలు అంటే పక్క వారిని మరి ప్రేమించు, వారికి నీ చేతనైనంత మరి సహాయం అందించు, వారి వారి యొక్క కష్టాల్లో మరి మీరు కూడా కాస్త అంటే చేతనందించి ఇంకా భాగస్వాములు అవ్వండి అనే కుల మతాలకి అతీతంగా ఈరోజు ఆదోని నుంచి ఒక అన్న వచ్చినాడు అంటే ఇంకా ముస్లిం మైనార్టీకి సంబంధించి ఒక హిందువుగా నేను వచ్చిన అంటే ఏ మతమైనా ఏ గ్రంథమైనా చెప్పేది ప్రజల్ని ప్రేమించు, పక్కవారికి ఆదుకో అని చెప్పి. అందులో భాగంగానే ఆఫెడన్న చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములైనందుకు మేము ఎంతోగా ఎంతో ఇంకా కూడా ఇంకా గర్వపడుతున్నాం, ఆనందం. ప్రభుత్వం మరి ఇచ్చేసేంత వరకు వెయ్యి కిలోమీటర్లైనా మేము వస్తామన్న ఒక ఇంకా భరోసా ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అది ఆఫెడన్న మాత్రమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇతర పార్టీలు గొప్పలు చెప్పుకుని మేము సేవ చేస్తాం, సామాజిక సేవ చేస్తాం, అది చేస్తున్నామని చెప్పే ఏ పార్టీ అయినా ఇలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకుని అవసరమైతే ఆయనకి ఒక ఎమ్మెల్సీనో.
చాలా మంది నేను క్రైస్తవుడు, నేను ముస్లిం, నేను మహమ్మదీయులు అంటాం. కానీ పేరుకి క్రైస్తవులు అంటే క్రైస్తవుడు కాదమ్మా, పేరుకి ముసల్మాన్ అంటే ముసల్మాన్ కాదు. ఖురాన్లో, బైబుల్లో ఒక అధ్యయనంలో అల్లా కానీ క్రైస్త మన యేసు ప్రభు కానీ ఒక పద్యం ఉంది. ఏమి, మేము ఒకటే మంచి కుండ బిర్యానీ కొడితే పండుకుంటే నేను ముసల్మాన్ని కాదు, ఆయన క్రైస్తవుడిని కాదు. పక్కన ఇంటిలో ఒక సోదరుడు కానీ ఒక సోదరీమణి కానీ వాళ్ళు ఆకలితో ఉంటే నువ్వు ముసల్మానే కాదు, నువ్వు క్రైస్తవుడే కాదు. నేను బల్ల గుద్ది చెప్తాను, వాళ్ళు ఆకలితో ఉంటే తన కుండ బిర్యానీలో అర్ధం బిర్యానీ ఆయనకి ఇస్తే వాడే క్రైస్తవుడు, వాడే ముస్లిం. సో అలాంటి మనసు ఉంది కాబట్టి నీకు ఫ్యాన్ అయినామన్నా మేము. తిన్నోళ్ళు అయితే నేను గుర్తుపడతా. ఎట్లా గుర్తుపడతావు అంటే కళ కళ నూరు అంటే మేము నమాజ్ పోతూనే, ఇప్పుడు అన్న ఇస్మాయిల్ అన్న ఐదు వక్తు నమాజ్ చేస్తాడు, ఆయన ఫేస్లో ఎంత నూరు ఉంది, నా ఫేస్లో అంత కళ ఉండదు. నేనేమంటే అప్పుడప్పుడు ఎగురు కొడుతూ ఉంటాను, దేవుడు చూడడం లేదు లేని ఐదు సార్లు చదవను. అమ్మా కంపల్సరీ మీరు బైబుల్ చదవండి. బైబుల్ చదివితే ఏముందంటే కోడలికి అత్త ఎలా ఉండాలి, కోడలు అత్తకి ఎలా చూడాలి, హరాం అంటే ఏమి, హలాల్ అంటే ఏమి, అవన్నీ చెప్పిన ఏదైనా పుస్తకం ఉందంటే అది బైబుల్, అది ఖురానే. బిడ్డ అని బైబుల్లో చెప్తా ఉంది. కోడలు ఏం చెప్తుంది, లేదండి మాకు అత్త కావాలి. నీకు అత్త కాదు, ఆయమ్మ అమ్మ కావాలి అని బైబుల్ చెప్తా ఉంది. ఆ బైబుల్ చదివితే ఇద్దరు కూడా సంసారం బాగా చేస్తారు. అంతేకన్నా మనం చేసే ఒక గొప్ప పని వంద ఏళ్ళు జీవించాలి. సో మేము మానవులు కాబట్టి ప్రతి ప్రాణం జీవికి మరణం తప్పదు. సో అన్న కూడా పోతాడు, నేను కూడా పోతా. కానీ అన్న ఈరోజు ఏదైతే మంచి పని చేస్తున్నాడో అది వంద ఏళ్ళు జీవించాలి.
చేశాడు. రక్తదాన శిబిరం చాలామంది బయట వాళ్ళతో చేసి పోజులు కొడుతుంటారు, కానీ ఇంట్లోనే వాళ్ళ అమ్మగారితో, తర్వాత ఆయన మిస్సెస్తో, తర్వాత ఆయన కూతురుతో, కుమారులతో అందరిది బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టిన ఏకైక వ్యక్తి అంటే ఉమ్మిస్తాను. అదే రీతిగా మన తల్లిదండ్రులు చనిపోతే ఆ సమాధుల పైన పూలు వేస్తామో, సమాధి ఉందో లేదో చూస్తామో తెలియదు మనకు. అది ఎక్కడుందో కూడా కొంతమంది చాలామందికి గుర్తు కూడా ఉండదు. కానీ ఒక మహమ్మదీయుడయ్యి ఆదంలో ఉన్నటువంటి హిందూ సమాధుల్ని అన్ని శుభ్రపరిచిన వ్యక్తి, ఛాలెంజ్గా సేవలో ఛాలెంజ్ చేసుకున్న వ్యక్తి. అందుకే ఆయన మంచి చేస్తున్నట్టు దాని వెనుకల మా ఆవిడ, మా పిల్లలు, నా గ్రూప్ టీం. మా ప్రోత్సాహం లేకుంటే నేను సేవ చేయలేను. ఒకసారి మా ఆవిడ కళ్ళు ఎర్ర చేస్తే మనం పని చేయగలమా? మంచి కాన్సెప్ట్ ఉన్న సంఘం అవడం ఇంకా నాకు సేవకు ఒక ఊతంలాగా కనప వచ్చింది అవకాశం. దాంతోపాటు నాతో పాటు తిరిగే వ్యక్తులు చాలామంది రోజు దాంట్లో ఆదన్ అయితేనేమి, నాగరాజు అయితేనేమి, భారతక్క అయితేనేమి, ఇక్కడ సామేలు అయితేనేమి, జోసఫ్ అయితేనేమి, చెప్పుకుంటూ పోతే వందలాది మంది నా చుట్టూ ఉన్నారు. ఒకే ఒక ప్రాణమిత్రుడు వీరేష్ శెట్టి అయినా చనిపోయాడు, కానీ వాడొక్కడుంటే ఇంకా ఇంకా నా జీవితం ఇంకా బాగుండేది.
ఎందుకంటే ఎంత ఎంత మంచి ఎంత జరిగినా కానీ దానికి దాని వెనకల వాడే కర్త కర్మ అంటే నా ప్రాణమిత్రుడు వీరేష్ శెట్టి, వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు. వాడు ఎంబీఏ కూడా నేషనల్ కూడా ఎంబీఏ కంప్లీట్ చేసినాడు. సేమ్ ఇట్లే ఉండేవాడు వాడు కూడా వీరేష్ శెట్టి. మేమిద్దరం ఒకటి తరగతి నుంచి డిగ్రీ వరకు ప్రాణమిత్రులము. ఒక ఫ్రెండ్షిప్ డే, సంవత్సరానికి ఒకసారి ఫ్రెండ్షిప్ జరుగుతుంది. ఆ ఫ్రెండ్షిప్ డే రోజు నా చేతుల్లో చనిపోయాడు. ఏడన్నా ఉంటుందా ఫ్రెండ్షిప్ డే అంటే అంత ఘనంగా చేసుకుంటాం, అలాంటిది నా ఫ్రెండ్షిప్ డే. వాడు మన నా చేతుల్లో మరణించాడు. ఈరోజు మీ సేవలు, మీ చప్పట్లు అన్ని నా గురించి విలువలు ఉన్నట్టు దానికి అన్నిటికంటే ఎక్కువ కారణం వాడే. అలాంటి మిత్రులు లేకపోవడం నాకు చాలా బాధాకరం. రాబోయే దినాల్లో ఆ మిత్రులు నిర్మించినటువంటి చాలామంది నా దగ్గర వర్కర్లు కానీ అయితేనేమి, సేవకులు కదా, నా కొడుకులు అయితేనేమి, పెద్దడు దినేష్ అయితేనేమి, సంజయ్ అయితే, ఫన్నీ అయితేనేమి, సేన్ అయితే, మోహన్ అయితేనేమి, సతీష్ అయితే, లక్ష్మి అయితే, ఇలాంటి ఎందరో బిడ్డలు ఎందరో నాకు ప్రోత్సహిస్తున్నారు. ఆలస్యం అయినా కానీ అందరూ ఆనందంగా ఉండాలని మంచి ఆహారం అంటూ ఉండి ఆహారం భోజనం చేసుకుని మేము సంఘం నాకు ఇచ్చినటువంటి ఒక బాధ్యతలతో ప్రేమను సమాజంలో చూపించేలాగా నేను ఉండాలని కోరుకు మీరు నూతన ఉత్సాహంతో ఉంటూ మమ్మల్ని ప్రేమించాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఇక్కడ ఇక్కడ చూడండి అమ్మా.
మల్లెల సాల్మన్ రాజు గారు.
అల్ఫ్రెడ్ గారు ఈరోజు ఒక మంచి దృక్పథంతో, ఒక మంచి మనసుతో ఇరవై ఐదో తారీఖు తన ఫ్యామిలీతో క్రిస్మస్ చేసుకోవాలా. ఈరోజు ఒక ఫైవ్ డేస్ ముందరే ముందు నా సోదరులందరూ వెంట నేను హ్యాపీ క్రిస్మస్ చేసుకోవాలని, అందరి క్రిస్మస్ అని ఈరోజు ప్రోగ్రాం పెట్టినాడు. కాబట్టి మేమందరూ అంటే కులాలకు అతీతంగా ముస్లిమ్స్, హిందూసు, క్రైస్తవులు అందరూ వచ్చి మనం ఈ పండుగలో పంచుకున్నాము. అలాంటి హృదయం ఉన్న వ్యక్తికి మేము ఈరోజు వచ్చి హ్యాపీ క్రిస్మస్ అని తెలుపుతున్నామన్నా.
మేమిచ్చే వస్త్రాలు వారు కుట్టించుకొని పండగ రోజు ధరిస్తారన్న ఒక మంచి ఆశతో మేము ముందుగా ఈ అందరి క్రిస్మస్ జరిపి వాళ్ళకు వస్త్రదానం చేస్తున్నాము. అవి వాళ్ళు ఉపయోగించుకోవాలన్నది మా ఉద్దేశము. పండగ రోజు ఎవరు కూడా మంచి వస్త్రాలు లేకుండా వాళ్ళ పండగ జరుపుకోకూడదు అనేది మా ఉద్దేశము. ఈ అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు ఒక రోజు ముందుగానే మంచి ఆహారాన్ని భుజించి సంతోషంగా గడపాలనేది మా ఉద్దేశమైంది. మరి గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను మేము చేస్తూ ఉన్నాము. మరి దేవుని కృపను బట్టి, మరి అంచెలంచెలుగా ఆయన మమ్మల్ని అధికపరుస్తున్న విధానాన్ని బట్టి ముప్పై మందితో మొదలుపెట్టిన ఈ కార్యక్రమము ఇప్పుడు మూడు వందల వరకు సాగుతుంది. దేవుని కృప ఉంటే ఇంకా ముందుకు మాకు ఆయుష్ ఉంటే ఇక ముందు ముందుకు కూడా మేము ఈ కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువ మందితో జరిపించాలని ఆశపడుతున్నాం.
ఎమ్మిగనూరులో అందరి క్రిస్మస్ చేస్తున్నాము. ఈ అందరి క్రిస్మస్ ఎందుకంటే దేవుని ఆజ్ఞ పరంగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించని ఆజ్ఞకు లోబడి అందరినీ ప్రేమించే విధానంగా ఈ అందరి క్రిస్మస్ చేస్తున్నాం. క్రిస్మస్ అనేది మాకే కాదు, మా కుటుంబానికే కాదు, ప్రతి ఒక్కరికి ఈరోజు మహమ్మదీలకి, హిందువులకి అందరికీ క్రిస్మస్ చేస్తున్నాం పద్దెనిమిది ఏళ్ళ నుంచి. నా ఆలోచనకు, ఆ దేవుడిచ్చినటువంటి కృపకు చాలామంది మహమ్మదీలు అయితేనేమి, చాలామంది హిందువులు అయితేనేమి నన్ను ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళు మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానిస్తున్నారు, నేను చేసే మంచి కార్యక్రమంలో వాళ్ళు ఆహ్వానిస్తున్నారు ఆహ్వానిస్తున్నారు. అందులో ముఖ్యం మా ఉమ్మి సలీం అయితేనేమి, ఇస్మాయిల్ అయితేనేమి, నాగరాజు అయితేనేమి, భారతక్క అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది హిందువులు, మహమ్మదీలు నా పండగ అయితే వాళ్ళ పండగలాగా వాళ్ళు భావిస్తారు. వాళ్ళ పండగ అయితే నన్ను ఆ పండగలో ముఖ్య అతిథిగా పిలిచి నన్ను కూడా ఆహ్వానిస్తారు. ఇలాంటి చక్కటి సంబంధంతో, బంధుత్వంతో ఈ ప్రాంతంలో ఉండడం చాలా ఆనందకరం. రాబోయే దినాల్లో ఈ అందరి క్రిస్మస్ ఇంకా వందలాది.